క్రీస్తునందు ప్రియ దేవుని సంఘమా, ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని శ్రద్ధతో ఆలకించి దైవదీవెనలు సంపాదించుకుందామా? దేవుడు ఈ దినమంతా మీకు శుభప్రదంగా మార్చునుగాక. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం పదమూడవ వచనం. వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని, వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని. నెరవేర్చడానికి ఇష్టం లేని కోరికల్లో వేటిని కూడా పరిశుద్ధాత్ముడు నీలో రేకెత్తించడు. కాబట్టి నీ విశ్వాసం రెక్కలు విప్పుకుని ఆకాశానికి ఎగిరి నీ కంటికి కనిపించేంత మేర ఉన్నటువంటి భూమిని నీవు స్వాధీనం చేసుకోవాలి అని ఎస్ఏ కీన్ అనే భక్తుడు రాస్తూ ఉన్నాడు. విశ్వాసం అనే కంటితో నువ్వు చూసిన ప్రతి దీవెన నీ స్వంతం అయినట్టే నువ్వు భావించాలి. ఎంత దూరం చూడగలిగితే అంత దూరం చూడాలి. అంతా దేవుడు మన కొరకు సిద్ధపరిచింది. క్రైస్తవ జీవితంలో ఏ సుదూర తీరాలను చేరాలనుకుంటున్నావో, నీ ప్రభువుకి ఎంత శ్రేష్టమైన సేవ నువ్వు చెయ్యాలనుకుంటున్నావో అవన్నీ విశ్వాసంతోనే సాధ్యమవుతాయి. ఆ తర్వాత కూడా ఇంకా దగ్గరికి వెళ్ళాలి. దేవుని వాక్యంలో నీకు దేవుడు చూపించే దారిలో ఆత్మ నడిపింపుకి విధేయుడివై దేవుని సన్నిధిలో నీ ఆపాదమస్తకాన్ని ప్రభువుకి సమర్పించాలి. ఆయన తన మహిమ సంపూర్ణతను చూడగలిగేలా నీ ఆత్మనేత్రాలను తెరిచినప్పుడు నువ్వు చూసేదంతా నీ వారసత్వం అన్న నిశ్చయతను కలిగి ఉండు. తన వాక్యంలో ఆయన చేసిన వాగ్దానాలు, ఆయన ప్రేరేపణ వల్ల నీలో నిదురులేచే ఆకాంక్షలు, యేసును వెంబడించేవాడికి దొరికే అవకాశాలు అన్నీ నీ స్వంతమే. వాటిని స్వాధీనం చేసుకో. నీ కనుచూపు మేరలోని భూమి అంతా నీకు ఇవ్వబడింది. మన దేవునికి మనపై ఉన్న కృప మన మనసులో తలెత్తే స్పందనల్లోనే ప్రత్యక్షపరచబడుతుంది. ఉదాహరణకి, చలికాలం ముంచుకు వస్తున్నప్పుడు ఎక్కడో ఉన్న పక్షి వెచ్చదనం సూర్యరశ్మి కోసం ఖండాలు సముద్రాలు దాటి దక్షిణ ప్రాంతాలకి వలసపోవాలన్న జ్ఞానాన్ని దేవుడు వాటి అల్పమైన మస్తిష్కంలో ఉంచుతాడు. అవి ప్రయాణం ప్రారంభించాక వాటికి ఆశాభంగం కలగడం దేవునికి ఇష్టం లేదు. వాటికి ఆ ఆలోచన దేవుడు ఎలా ఇచ్చాడో అలాగే వాటి గమ్యంలో మృదువైన పిల్లగాలి, ప్రకాశవంతమైన ఎండను కూడా సిద్ధం చేస్తాడు. క్రేన్లు అనే పక్షులు రష్యాలోని సైబీరియాలో మంచి మంచు చలి చలిగాలులు ప్రారంభం కాగానే దాదాపు పదివేల కిలోమీటర్లు ప్రయాణించి భారతదేశంలోని భరత్పూర్ అనే చోటికి వలస వస్తాయట. ఇక్కడికి రావాలన్న జ్ఞానం ఆ పక్షులకి దేవుడే ఇచ్చాడు. అలాగే ఇక్కడ వాటి కోసం ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కూడా సిద్ధపరిచాడు. పరలోక సంబంధమైన నిరీక్షణతో మన ఆత్మలను వెలిగించిన దేవుడు ఆ ఆశ వైపుకి మనం వేగిరపడే సమయంలో మనల్ని ఎప్పటికీ మోసగించడు.
వాటిని అనుగ్రహించలేకుండా ఆయన చెయ్యి కురచ కాలేదు. కావున దేవుని సన్నిధిలో మన ఆత్మీయ జీవితంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మనం చేరుకోవాల్సిన గమ్యస్థానానికి మనల్ని చేర్చే క్రమంలో మనకి కావలసినటువంటి సమస్త వనరులను వసతులను సిద్ధపరిచి ఎక్కడా మనల్ని నిరాశపడనివ్వకుండా, మనకు ఎదురవుతున్న ఎత్తు పల్లాల్లో ఎక్కడా మనం తూలిపోకుండా మన యొక్క గమ్యం వైపుకు మనల్ని నడిపించగల దేవుడు మనతో ఉన్నాడు. ఆరంభించిన దేవుడే కొనసాగిస్తాడు, ముగింపచేస్తాడు. అవరోధాలు ఎదురైనంత మాత్రాన మధ్యలో మన పయనం ఆగిపోకుండా దేవుడు ఉంచిన గమ్యస్థానానికి చేరుకోవడానికి మనం ప్రయాసపడదాం. చిన్న పక్షుల్లోనే దేవుడు వాటికి అనువైన అనువైన వాతావరణం ఉన్న ప్రాంతాలకి వెళ్ళాలనే జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు, అవి ప్రయాణం చేసి ఆ స్థలానికి చేరుకోవడానికి మార్గాలు సుగమం చేసిన దేవుడు, వాటికంటే ఎంతో శ్రేష్ఠులమైనటువంటి మనల్ని అసలు సిసలైన గమ్యస్థానానికి చేర్చి ఆటంకాలను తొలగించి మనల్ని ఆయన అనుకున్న స్థలంలో నిలవబెట్టి ఆయనకి మహిమార్థంగా వాడుకోలేడా? ఆలోచించండి, విశ్వాసాన్ని పెంపొందించుకోండి. అట్టి ప్రత్యక్షత పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయాల్లో సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ వర్తమానాన్ని ఆలకించిన నీ బిడ్డల హృదయాల్లో వారి మనోనేత్రాలు వెలిగింపచేసి ఎటువంటి చీకటి ఆవరించకుండా వారి గమ్యాన్ని చేరుకునే క్రమంలో ఎటువంటి ఎత్తుపల్లాలు ఎదురైనా వారు వెనకంజ వేయకుండా ముందుకు సాగడానికి కావలసిన ఆత్మీయ స్థితిని వారిలో కలిగించి, పట్టుదలను వారిలో పెంపొందించి నీ కృపలో వారిని వర్ధిల్ల చేసి ముందుకు నడిపించమని, మీరే మహిమా ఘనత ప్రభావములు పొందమని యేసు దివ్య నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొందియున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.